Welcome to our channel. Triple ఆర్కి రేవంత్ రెడ్డి సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. త్రిబుల్ ఆర్తో హైదరాబాద్ అభివృద్ధి చెందుతుందా అన్న టాపిక్ పై నాతో పాటు డిస్కస్ చేయడానికి రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సంజయ్ నాయక్ మనతో పాటు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
త్రిబుల్ ఆర్కి రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
So regional ring road triple R అనేది ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్కి ఒక మణిహారంగా చెప్పుకోవచ్చు మనం. సో ఇంతకుముందు ఏంటంటే ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఉండే మనకి. ఇన్నర్ రింగ్ రోడ్ అంటే ఎక్కడి నుంచి ఉండే, మెహదీపట్నం దగ్గర నుంచి ఎల్బీ నగర్, ఆరంగర్, ఎల్బీ నగర్, చంద్రాయనగుట్ట ఇలా వెళ్తూ మనకి నెక్స్ట్ పంజాగుట్ట, బేగంపేట ఇదంతా కూడా మనకు ఒకప్పుడు సికింద్రాబాద్ ఎంత ఇన్నర్ రింగ్ రోడ్. ఆ తర్వాత ఏమైపోయింది, అవుటర్ రింగ్ రోడ్ వచ్చింది. ఇన్నర్ రింగ్ రోడ్ వరకే సిటీ ఉండే హైదరాబాద్ అనేది. తర్వాత అవుటర్ రింగ్ రోడ్ వరకే సిటీ అనేది ఎక్స్పాండ్ అయింది. అవుటర్ రింగ్ రోడ్ అనేది నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు వచ్చేసింది. అవుటర్ రింగ్ రోడ్ వేసేటప్పుడు కూడా జనాలు చాలామంది నవ్వుకున్నారు, అంత పెద్ద రోడ్ ఎందుకు, ఏం అవసరం అది, దాని మీద ఎవరు తిరుగుతారు, సిటీ అవుట్స్కట్ పోయి పోయి అడవిలకే రోడ్ వేస్తారా అని చెప్పి నవ్వుకున్నారు. కానీ ఇలా హైదరాబాద్లో సగం రియల్ ఎస్టేట్ ట్రాఫిక్ తగ్గిందంటే, ఏదైతే మేజర్గా మనకి ట్రాఫిక్ తగ్గింది, ఇలా హైదరాబాద్కు ఉన్న మేజర్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది సాల్వ్ అవ్వడానికి వన్ ఆఫ్ the reason మనకి O R R. So outer ring road వచ్చిన తర్వాత ఏమైపోయిందంటే సిటీ లోపలికి ఎక్కడైనా ఈజీగా వెళ్ళొచ్చు, ఎక్కడి నుంచైనా బయటికి ఈజీగా రావచ్చు అన్నట్టు అయిపోయింది. సో అవుటర్ రింగ్ రోడ్ లోపల ఇలా మనం ఎక్కడ తీసుకున్నా కూడా గజం తీసుకుంటే నలభై వేల నుంచి యాభై వేలు అరవై వేల వరకు ఉంది. ఈ ఏరియాలో అందరూ ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్మెంట్ చేయలేని స్థాయికి ఆల్రెడీ వెళ్ళిపోయింది. కొన్ని ఏరియాలో అయితే లక్ష రెండు లక్షలు కూడా గజం ఉంది. సో అవుటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత ఇప్పుడు ఇంకొక రింగ్ రోడ్ వస్తుంది, అదే regional ring road. So regional ring road కూడా ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నారు, వస్తుందంట వస్తుందంట వస్తుందంట, రాకపోతే ఎట్లా రాకపోతే ఎట్లా రాకపోతే ఎట్లా అని చెప్తారు జనాలు చాలామంది. సో అప్పటి నుంచి వాళ్ళు వింటున్న వాళ్ళు చూస్తున్న వాళ్ళకి ఏంటంటే ఒక విషయం క్లారిటీ వచ్చింది, ఇప్పుడు ఖచ్చితంగా రీజనల్ రింగ్ రోడ్ అనేది వస్తుంది, దానికి ఏ ప్రభుత్వం మారినా ఏ ఇబ్బంది లేదు అని చెప్పి క్లారిటీ వచ్చింది. తర్వాత ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా నితిన్ గడ్కరీ గారు కూడా ఏం చెప్పడం జరిగిందంటే త్రిబుల్ ఆర్ అనేది ఫస్ట్ ఎస్టిమేషన్ ఎంత ఉండే అంటే అది టోటల్ డిస్టెన్స్ వచ్చేసి మూడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉండే.
ఓకే.
కానీ తర్వాత ఏంటంటే ఇది ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు రావడం కానీ, ఎక్కడైతే చెరువులు లాంటి ఇబ్బందులు వచ్చేటట్టు ఉంటే, ఎక్కడైతే విలేజ్ని టచ్ చేసే దగ్గర కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు కొంచెం ముందుకి వెనక్కి జరగడం అనేది కామన్, అది ఎక్కడైనా ఏ రోడ్ వేసేటప్పుడైనా. సో అలా ఇప్పుడు టోటల్గా వచ్చేసి ఎస్టిమేషన్ ఎంత వేసారంటే మూడు వందల యాభై కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది. సో రీజనల్ రింగ్ రోడ్ రావడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి సిటీ అనేది రోజు రోజుకి ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది. ఎక్స్పాండ్ అవ్వడంతో పాటు ఏంటంటే మనం ఇక్కడ నుంచి ఎట్లయితే అవుటర్ రింగ్ రోడ్ మీద నుంచి ఎట్లయితే వేరే వేరే స్టేట్కి కానీ డిస్ట్రిక్ట్స్ కానీ వెళ్ళడానికి అన్ని హైవేస్కి ఎట్లయితే యాక్సెస్ ఈజీ అయిపోయిందో, అండ్ ఆ రోడ్ రావడం వల్ల ఎట్లయితే జనసాంద్రత పెరిగిందో రాను రాను, అలాగే నెక్స్ట్ రీజనల్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత కూడా అదే విధంగా పెరుగుతుంది. సో దీనికి ముందు చూపుతోనే గవర్నమెంట్ కూడా ఎస్టిమేషన్ ఎంత వేసిందంటే ముప్పై ఒక్క వేల కోట్లు.
ఓకే.
సో దీంట్లో వచ్చేసి ఆల్రెడీ ఎలక్ట్రికల్ వర్క్ సంబంధించిన దానికి సంబంధించిన ఏవైతే మెయింటెనెన్స్ సంబంధించిన ఏవైతే ఐటమ్స్ ఉంటాయో, ఏవైతే టూల్స్ ఉంటాయో అవన్నీ ఇక్కడ నుంచి ఒక చోట నుంచి ఇంకో చోట సప్లై చేయడానికే రీసెంట్గా మూడు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. సో ఇంత అమౌంట్ రావడం వల్ల ఇంత అమౌంట్ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, సో ఒక అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే గవర్నమెంట్కి కూడా దాని నుంచి రిటర్న్స్ వస్తాయి కదా. ఇప్పుడు ఓఆర్ఆర్ ఎందుకు అన్నారు, కానీ ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత ట్రాఫిక్ తగ్గింది, ప్లస్ అక్కడ నుంచి ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది కదా టోల్ ప్లాజా నుంచి. సో అదేవిధంగా regional ring road వచ్చిన తర్వాత కూడా ఇది వచ్చేసి ఏంటంటే మనకి టోటల్గా మూడు వందల యాభై కిలోమీటర్లు ఉండడం. సో దీనివల్ల ఏంటంటే డిస్ట్రిక్ట్స్ కలుపుకుంటూ వెళ్ళడం, సో దీనివల్ల హైదరాబాద్ సిటీ ఎక్స్పాండ్ అవ్వడం, ఇప్పుడు regional ring road వరకు హెచ్ఎండిఏ లిమిట్స్ పెంచడం, హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు ఏంటంటే అక్కడ దాకా పెంచేస్తే ఏమవుతుందంటే ఇదంతా కమ్స్ అండర్ హైదరాబాద్. సో హైదరాబాద్ అనేది రోజు రోజుకి పెరుగుతూ పోతుంది, ఎక్స్పాండ్ అవుతూ పోతుంది. కాబట్టి రాబోయే రోజులలో ఈ రీజనల్ రింగ్ రోడ్ని బేస్ చేసుకొని కొన్న వాళ్ళు అదృష్టవంతులని చెప్తా ఖచ్చితంగా. ఈ రోజు తక్కువలో తక్కువ దొరుకుతున్నాయి మనకి. అవుటర్ రింగ్ రోడ్ లోపల ఒకప్పుడు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర వస్తుందంటే అంత పెద్ద రోడ్ వస్తుందా, నిజంగా వేస్తారా అన్నారు. కానీ ఎవరైతే వస్తుంది అని నమ్మి ముందు చూపుతో ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళు ఇలా కోట్లలో ఉన్నారు ప్రాఫిట్ అంతా. ఇప్పుడు కూడా ఏంటంటే అక్కడ కొనలేని వాళ్ళు గచ్చిబౌలిలో, మాదాపూర్లో, హైటెక్ సిటీలో, ఓకే ఈ ఏరియాలో ప్లాట్ కొనని వాళ్ళు, ల్యాండ్ కొనని వాళ్ళు, దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీ దగ్గర డబ్బులు ఉంటే కనీసం regional ring road దగ్గరలో కొనుక్కోండి. లేకపోతే ఒక పది సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత ఏమనిపిస్తుంది తెలుసా, అప్పుడు సంజయ్ నాయక్ అన్నట్టు ఒకడు ఒకడు మస్తు చెప్పిండు, మా ఫ్రెండ్ ఒకడు తెలిసినవాడు మస్తు చెప్పిండు, మా రిలేటివ్ ఒకరు చెప్పిండ్రు, తక్కువలో చెప్పిర్రు, మంచి ఆపర్చునిటీ ఉండే, నా దగ్గర పైసలు కూడా ఉండే, కానీ ఎవరో చెప్పిరని చెప్పి నేను ఆగిపోయినా, అప్పుడు ఎప్పుడు వస్తుంది, అంత దూరం పోయి ఎడగుంటారు, హైదరాబాద్ ఇప్పుడే ఇంత ఉంది, అంత కావాలంటే టైం పడుతుంది అని చెప్పి ఆగిపోయినా అన్న ఫీలింగ్, ఆ బాధ లైఫ్ టైం వాళ్ళకు ఉండిపోతుంది. చాలామందిని అబ్జర్వ్ చేస్తున్నాను నేను. హైదరాబాద్లో ఉన్న వాళ్ళని టచ్ చేయండి మీరు, పది మందిలో ఎవరైనా ఇద్దరు ముగ్గురు కనీసం చెప్తారు, అప్పట్లో ఇది ఏం లేకుండా నా ఇదంతా అడవి ఉండే నేను వచ్చినప్పుడు ఈ ఏరియాలో మాదే ఫస్ట్ ఇల్లు అంటారు.
సో ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో ఎంత కాస్ట్ ఉంది?
సో regional ring road ఏదైతే ఏరియా వస్తుందో ఇప్పుడు మనకి అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ రేడియస్లో మీరు ఎక్కడ కొన్నా అద్భుతంగా ఉంటుంది. ప్రైస్ తీసుకుంటే కనుక మనకి ఇప్పుడు regional ring road సరౌండింగ్లో కొంచెం డిస్టెన్స్ వెళ్ళినప్పుడు కూడా ఏంటంటే మనకి తక్కువలో తక్కువ ప్రైస్ తీసుకుంటే ఎయిట్ థౌసండ్ నుంచి ten thousand is minimum price. ఎందుకు మనం ఎక్కడైనా సరే డిటీసీపీలో కానీ హెచ్ఎండిఏలో తీసుకున్నప్పుడు వాళ్ళ డెవలప్మెంట్స్ అన్నీ చేసి ఇవ్వాలి, క్లియర్ టైటిల్ ఉండాలి, మెయింటెనెన్స్ ఉండాలి, అన్ని ఛార్జెస్ అన్నీ కలెక్ట్ చేయాలంటే కనీసం వచ్చేసి దానికి ఎంత అవుతుంది ప్రైస్ అంటే ఎయిట్ థౌజండ్ is minimum. అంతకన్నా తక్కువలో దొరకదు. దొరికిందంటే అది జీపీ లేఅవుట్లను, అన్ఆథరైజ్డ్ లేఅవుట్లను, ఫామ్ ల్యాండ్లలో దొరికే ఛాన్సెస్ ఉంటాయి తప్ప అప్రూవ్డ్ లేఅవుట్లో ఎనిమిది వేల కన్నా తక్కువ దొరకడం కష్టం. కాబట్టి ఎనిమిది వేల దగ్గర నుంచి మొదలుపెట్టి ముప్పై వేలు యాభై వేల వరకు కూడా ఉన్నాయి కొన్ని ఏరియాస్ డిమాండ్ బట్టి.
ఓకే,
ఇప్పుడు హైవేకి ప్లస్ ఈ ప్రపోజ్డ్ ఉన్న రీజనల్ రింగ్ రోడ్ని బేస్ చేసుకుని ఎక్కడెక్కడైతే కటింగ్ మనకు ప్రపోజల్ ఉంది ఇప్పుడు, సో ఈ ఏరియా అంతా కూడా విపరీతమైన డెవలప్మెంట్ వస్తుంది. అన్నిటికంటే గుడ్ న్యూస్ ఏంటంటే అక్టోబర్ ఒకటో తేదీ రోజున, కాబట్టి ఇప్పుడు తక్కువ బడ్జెట్లో ఉన్నప్పుడే మార్కెట్ ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది కాబట్టి ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి నెక్స్ట్ టెన్ ఇయర్స్ ఓపిక పట్టగలిగితే మాత్రం ఒక మంచి ప్రాపర్టీ తీసుకున్నా అన్న ఫీలింగ్, ఆ సాటిస్ఫాక్షన్ ప్రతి ఒక్క ఇన్వెస్టర్కి ఉంటుంది. ఈరోజు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే రానున్న రోజుల్లో అద్భుతమైన రిటర్న్స్ ఖచ్చితంగా వస్తాయి.
అంటే ఇప్పుడు కష్టపడినా రేపటి రోజు మంచి ఫలితం ఉంటుంది.
Hundred percent madam. ఇప్పుడు మీరు డబ్బులు సంపాదిస్తున్నారు అనుకోండి, మీరు వర్క్ చేస్తే మీకు డబ్బులు వస్తున్నాయంటే అది active income. So passive income అంటే ఏంది? మన చెమట కష్టం లేకుండా, మన ఎనర్జీ, మన టైం, మన ఎఫర్ట్స్ పెట్టకుండా మన కోసం మనతో పాటు సంపాదించే ఆప్షన్ ఏముంది? Only and only investment. So investment కూడా ఎక్కడ చేయాలి? స్టాక్లో, గోల్డ్లో చేయడం కన్నా, మ్యూచువల్ ఫండ్లో చేయడం కన్నా అన్నిటికంటే సేఫ్. మీరు ఎవరైనా మీ ఊర్లో ఒక ఎనభై సంవత్సరాల పెద్దవాళ్ళని కూడా అడగండి, వాళ్ళు ఏం చెప్తారు? పైసలు ఉంటే ఏడన పోయి ఇంత జాగా కొనుక్కో బిడ్డ అంటారు. సో ఆ జాగా మీద ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. వీళ్ళందరూ రియల్ ఎస్టేట్ చేసేట వాళ్ళందరూ మస్తుగా చెప్తారు, వీళ్ళేదో మార్కెట్ని లేనిపోని హైప్ క్రియేట్ చేస్తారు, ఇవన్నీ ఉత్తమ మాటలు అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ మీరు ఇవాళ చేయొద్దు. ఒక రెండు వందల సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఆగండి, మీకే తెలుస్తుంది. పది సంవత్సరాల ముందు అవుటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల ఏం రేట్ ఉంది, ఇవాళ ఏం రేట్ ఉంది, నెక్స్ట్ ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత regional ring road చుట్టుపక్కల ల్యాండ్ వాల్యూస్ ఎంత ఉంది ఎకరం, నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో ఎంత పెరుగుతుంది అన్న చూసుకోండి. యావరేజ్గా ఇప్పుడు వర్స్ట్ కేసులో మనం సినారియో చూసుకుంటే ఒక ఎకరము ఒక కోటి రూపాయలు ఉందనుకుందాం, ఏదైతే మనకి త్రిబుల్ ఆర్ వస్తుందో అది యావరేజ్గా పది పర్సెంట్ పెంచదా పెరగదా? ఎవ్రీ ఇయర్ టెన్ పర్సెంట్ పెరుగుతుంది అనుకుందాం. టెన్ పర్సెంట్ ఇంటూ టెన్ ఎన్ని అయిపోయింది మనకి? టెన్ ఇయర్స్లో ఖచ్చితంగా అయితే డబల్ అవుతుంది కదా. కాబట్టి అప్పుడు వరకు ఇప్పుడున్న రేట్కి అప్పుడున్న రేట్కి చాలా డిఫరెన్సెస్ వస్తాయి. ల్యాండ్ వాల్యూస్, మార్కెట్ వాల్యూస్ పెరగడానికి అద్భుతమైన స్కోప్ ఉంది. గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడల్లా లేదా ఏదైనా డెవలప్మెంట్ ఏదైనా ఆగిందనుకోండి, కొన్ని రోజులే ఆగుతుంది, ఆ తర్వాత ఏమవుతుంది, సడన్గా పుంజుకుంటుంది. రియల్ ఎస్టేట్కి ఉన్న బ్యూటీ అదే. కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఐదారు సంవత్సరాలు ఏం గ్రోత్ ఉండదు అక్కడ, కానీ ఒకటేసారి జంప్ అయితే రేట్స్. సో ఆ జంప్ అయ్యే టైం వెరీ వెరీ ఇంపార్టెంట్. అది ఎప్పుడు వస్తుంది? త్రీ ఇయర్స్కి రావచ్చు, టూ ఇయర్స్కి రావచ్చు, ఫైవ్ ఇయర్స్కి రావచ్చు. అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు ఒక రేట్ ఉంది, ఇప్పుడు డెవలప్మెంట్ రేపు స్టోనింగ్ పడిన తర్వాత ఇంకొక రేట్ ఉంటుంది, ఆ తర్వాత మొత్తం కంప్లీట్ అయ్యేసరికల్లా ఇంకో రేట్ ఉంటుంది. గ్యారంటీగా రేట్లు అయితే పెరుగుతాయి,
ఓకే, అయితే త్రిబుల్ ఆర్ తోటి హైదరాబాద్లో అభివృద్ధి చాలా బాగా పెరుగుతుంది అంటున్నారు. సో అది ఎంతవరకు నిజం?
హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఓఆర్ఆర్ నుంచి regional ring road మనకి యాక్సెస్ వచ్చేసిన తర్వాత ఏమవుతుంది, జనాలందరూ ఎక్కువ వస్తుంటారు అనమాట. సో జనాలు వచ్చిందంటే ఇప్పుడు హైదరాబాద్లో నేను కొనలేకపోయినా అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. సో ఇక్కడ మనం గజం కొనాలంటే యాభై వేలు నలభై వేలు ఉంది కదా. సో నలభై వేలు యాభై వేలు పెట్టి ఇక్కడ ఉండడం కంటే ఇక్కడ కొనలేం కాబట్టి మన బడ్జెట్లో ఎక్కడ వస్తుంది అన్న చూసుకోవాలి. ఫస్ట్ మనం ఉండడానికి కట్టుకుంటున్నామా, కమర్షియల్ పర్పస్ యూజ్ చేస్తున్నామా అన్న చూసుకున్న తర్వాత మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి, పిండి కొద్ది రొట్టె. సో మనం ఎంత డబ్బులు పెడితే దాని తగ్గట్టు వస్తుంది అనమాట. సో మన బడ్జెట్ తక్కువలో కొనాలి, ఎక్కువలో అమ్ముకోవాలి, లేదా మనకు లాంగ్ టర్మ్లో ప్రాఫిట్ బాగా రావాలన్నప్పుడు సిటీ దాటే బయటికి వెళ్ళాలి ఖచ్చితంగా. కాబట్టి అక్కడికి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో రిటర్న్స్ మంచిగా ఉంటాయి. కానీ చాలామంది ఏమనుకుంటారంటే అది గంత దూరం కదా ఆడికోవాలనుకుంటారు. ఎప్పుడైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక ఇన్వెస్టర్ ఎలా ఆలోచించాలంటే అక్కడ ఏం డెవలప్మెంట్స్ ఉన్నాయి, అక్కడ స్ట్రెంగ్త్ ఏముంది, వీక్నెస్ ఏముంది, అక్కడ ఆపర్చునిటీస్ ఏమున్నాయి, అక్కడ థ్రెట్స్ ఏమున్నాయి, ఈ నాలుగు విషయాలు అబ్జర్వ్ చేసి నా బడ్జెట్లో ఎక్కడొస్తుంది, కొనే చోట సేఫ్ ఉందా లేదా, క్లియర్ టైటిల్ ఉందా లేదా అన్నీ చూసుకున్న తర్వాత అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. అదే చూడండి తప్ప దూరం చూసుకోవద్దు. ఎందుకంటే మీ ఇంటి పక్కన ఉన్న ప్లాట్ మీకు బాగా నచ్చుతుంది, హైటెక్ సిటీలో ఉన్న ప్లాట్ బాగా నచ్చుతుంది, ఫిజికల్లీ దగ్గర ఉంటుంది, కానీ ఫైనాన్షియల్లీ చాలా దూరం ఉంటుంది. సో ఇప్పుడు మనం regional ring road చుట్టుపక్కల ఎక్కడ తీసుకున్నా కూడా అది ఫైనాన్షియల్గా దగ్గర ఉంటుంది, ఫిజికల్గా కొంచెం డిస్టెన్స్ ఉంటుంది. కానీ రాను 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 సిటీ అంతా కూడా ఎక్స్పాండ్ అయినప్పుడు దూరం అనేది దగ్గర అయిపోతుంది. ఫస్ట్ టైం అత్తగారింటికి వెళ్ళినప్పుడు దూరం అనిపిస్తుంది, కానీ రెగ్యులర్గా వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే అత్తగారి ఇల్లు కూడా దగ్గర అనిపిస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ప్రాపర్టీలలో కూడా ఇలాగే ఆలోచించాలి. ఫస్ట్ టైం సెకండ్ టైం పోతే దూరం అనిపిస్తుంది, కానీ రెగ్యులర్గా వెళ్తూ ఉంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటే రాను రాను అది కూడా దగ్గర అయిపోతుంది సిటీ.